Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్డీస్ హంట్. ఈరోజు మనము తక్కువ ఆయిల్తో ఆలు ఫ్రైని ఎలా చేసుకోవాలి, అది కూడా క్రిస్పీగా ఎలా చేసుకోవాలి అనేది వీడియో అండి. సో ఫస్ట్ అయితే మనము 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకున్నాము. తర్వాత కట్ చేసుకున్న ఆలునైతే వేసేసుకున్నాము. దీన్ని హై ఫ్లేమ్ మీద మీరు ఫస్ట్ 10 మినిట్స్ వేయించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్ మీద వేయించుకోవడం వల్ల ముక్కకి ఆయిల్ తక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది, అలాగే తొందరగా వేగుతుంది. ఇంకొక టిప్ వచ్చేసి, మనం ఈ ఆలు ఫ్రై చేసేటప్పుడు కొంచెం ప్యాన్ మందంగా ఉన్నది తీసుకోవాలండి. అప్పుడు మనకి ఇంకొంచెం మాడిపోకుండా వచ్చేస్తుంది. మనకి ఫైనల్గా 50% కుక్ అయిన తర్వాత మనము సాల్ట్ కొంచెం యాడ్ చేసుకున్నామంటే సరిపోతుంది. తర్వాత మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు దాంట్లోకి వెల్లుల్లి కారానికి అయితే చేసేసుకున్నాము. కొంచెం కొబ్బరి, తర్వాత వెల్లుల్లి రెబ్బలు, కారం, ఉప్పు ఇది సమపాలలో వేసేసుకోవాలి. తర్వాత పైన వేసుకొని మనము కలిపి దింపేసుకున్నామంటే మనకు alu fray అయితే రెడీ అయిపోతుందండి. చాలా ఈజీగా ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. Thank you so much for watching.